హాయ్ అండి, స్టాట్యూ వరకు చేరుకున్నాం మేము. స్టాట్యూ దగ్గరగా కవర్ చేయొచ్చేమో అనుకున్నాను, కానీ కెమెరా అంతవరకు కవర్ అవ్వదనమాట. దగ్గరగా దూరం నుంచే మనం స్టాట్యూ మొత్తం కవర్ చేయగలం, కానీ దగ్గరగా మనం చేయలేము. చూడండి, స్టాట్యూ వరకు వచ్చాము. పాదాలు చూడండి, అవే ఒక్కొక్కటి ఒక్కొక్క పడవంతున్నాయి. ఈ స్టాట్యూ లోపల లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ ఎక్కి స్టాట్యూ పైదాకా వెళ్ళొచ్చు మనం. మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. చూడండి, పాదాలే ఒక పడవంతున్నాయి. చాలా చాలా పెద్ద పాదాలు, పెద్ద విగ్రహం, చాలా పెద్ద విగ్రహం అదైతేను. అయితే మాకు టైం లేక మేము వెళ్ళలేదు. స్టాట్యూ లోపల పైదాకా వెళ్ళొచ్చు, లిఫ్ట్ ఉంటుంది. మూడు వందలు ఛార్జ్ చేస్తారు. అయితేనేమో చూడండి, మనం ఎక్కడ ఎక్కే పని దిగే పని లేదు. ఎక్సలేటర్లు ఎక్కడికక్కడ ఉన్నాయి ఎక్కేదానికి దిగేదానికి కూడాను. మనమైతే ఏమి నడిచే పని అయితే లేదు. కాస్త నడిచి చుట్టుపక్కల ప్రదేశం అయితే ఫస్ట్ చూస్తాము. కాసేపు అయ్యాక లిఫ్ట్ యాక్సిలేటర్లు అలా ఒకదాని వెనకాల ఒకటి మొత్తం ఉంటాయి, కవర్ చేస్తాయి. మనకి ఇబ్బంది అయితే ఏం ఉండదండి. దిగుతూ ఎక్సలేటర్ దిగుతూ ఎంత కవర్ చేయగలనో విగ్రహాన్ని అలా తీసుకొని దిగాను అనమాట నేను కూడా ఎక్సలేటరు. అలాగైనా నేను కవర్ చేయగలను అనుకుని చేయలేకపోయాను. ఇగోండి, ఇది నర్మదా నది ఎంత స్వచ్ఛంగా ఉందో, నీరైతే చాలా స్వచ్ఛంగా ఉంది నీరు. నీలం కలర్లో అడుగు రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి మాకు అక్కడైతే. చాలా స్వచ్ఛమైన నీరు నర్మదా నీరు మాత్రం చాలా బాగుంది వాటరు. ఈ నర్మదా నది మీద కట్టారనమాట ఈ స్టాట్యూ అయితేను. చూడండి, చాలా బ్లూ కలర్లో చాలా నీట్గా ఉంది నీరైతే మాత్రం, చాలా తేటగా ఉంది. ఆ తర్వాత ఇది అంతా చూసుకొని ఇంకా చూడండి, ఆ విగ్రహం కింద అనమాట రూమ్ అంతా ఫుల్ సెంట్రల్ ఏసీ, ఇదంతా ఏసీ అనమాట. అంతా ఏసీ అని రూమ్ మొత్తం ఏసీయే, సెంట్రల్ ఏసీ ఇదంతా కూడాను. చాలా జనం వస్తారు చూడటానికైతే మాత్రం. చాలా బాగుంది, చెప్పడం కంటే చూస్తే ఆ అద్భుతం వేరేగా ఉంది. చూడండి, స్టాట్యూ పైన ఉంది, కింద నా స్టాట్యూ కింద ఉన్న ప్లేస్ చూడండి ఎంత పెద్దగా ఉందోనో. ఆ స్టాట్యూ కింద ఎంత పెద్ద ప్లేస్ ఉంది, హోటల్ ఉంది, అన్నీ ఉన్నాయి ఇక్కడ. సినిమా థియేటర్, మినీ థియేటర్, ఆయన తాలూకా అది ఉక్కు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ తాలూకా ఇదంతా వేస్తున్నారు. అచ్చ మన రామోజీ ఫిలిం సిటీలో వీడియో ఎలా వేస్తారు, సినిమా ఎలా వేస్తారు అలాగే వేస్తున్నారు. కూర్చోడానికి మినీ థియేటర్ లాగా ఉంది, అందరూ వస్తున్నారు, కూర్చుంటున్నారు. ఒక షో అయిపోయిన వెంటనే ఆయన సంగతి ఆయన గురించి చెప్పేసిన వెంటనే మళ్ళీ ఆపి మళ్ళీ వెంటనే షో స్టార్ట్ చేస్తున్నారనమాట. అంతా సెంట్రల్ ఏసీ మొత్తం.
మళ్ళీ వెంటనే స్టార్ట్ చేస్తున్నారు ఆయన గురించి. ఇక ఇవన్నీ చూసుకొని లోపల మొత్తం ఏసీ అని బాగుంది. ఇగో చూడండి ఎక్సలేటర్లు ఒకదాని వెనకాల ఒకటి. వచ్చేటప్పుడేమో అటుపక్క అటు సైడ్ నుంచి కనిపిస్తున్నారు కదా వైట్ కలర్ అంతాను, అటు సైడు వెళ్ళేటప్పుడు ఇటు సైడ్ అనమాట. బయటికి వెళ్ళడానికి అటు ఇటు కూడా ఎక్సలేటర్లేను. చాలా బాగా ఉంది ఇది మాత్రం, చాలా బాగుంది, అద్భుతంగా అనిపించింది నాకైతేను. మనం ఎక్కడ నడిచే పని కష్టపడే పని లేదనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక అలా మేము కాసేపు ఎంజాయ్ చేసాం ఈ ఎక్సలేటర్ల మీద, అటు ఇటు ఎంజాయ్ చేసి మేము బయలుదేరామన్నమాట. Thank you అండి, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కొన్ని చెప్తాను.